SS TV news కు స్వాగతం.
సామాన్యుడిలా మమేకమవుతున్న డాక్టర్ అనిల్ కుమార్. ప్రస్తుత వైఎస్ఆర్సీపీ పల్నాడు ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్న డాక్టర్ బి అనిల్ కుమార్ యాదవ్ సామాన్యుడిలా ప్రజల్లో మమేకమవుతున్నారు. వృత్తిరీత్యా మొదటగా డాక్టర్ కావటం చేత అన్ని మనస్తత్వాల ప్రజలను నొప్పించకుండా ఒప్పించే తత్వం సహజంగా ఉంటుంది. ఇదే అనిల్ కుమార్కు రాజకీయంగా కలిసొచ్చిన అంశంగా చెప్పొచ్చు. యువతను ఉర్రూతలూగించే ప్రసంగాలతో కట్టిపడేస్తూనే మధ్య వయస్కులతో, పెద్దలతో కలిసిపోతున్నారు. తన వ్యవహార శైలితో అందరినీ ఆకట్టుకుంటున్నారు. గత రెండు రోజులుగా ఆయన కార్యక్రమాలను ఉదాహరణగా చెప్పొచ్చు. అది ఎన్నికల ప్రచారం అని కొందరు భావించవచ్చేమో కానీ కలుపుగోలుతనం సహజత్వంగా ఉండడంతో ప్రజలు సానుకూలంగానే స్పందిస్తున్నారు. గత రెండు రోజుల క్రితం నరసరావుపేట పట్టణంలోని బిలాల్ హోటల్కు వెళ్లి సామాన్యుడిలా అందరిలో కూర్చొని భోజనం చేయడం, కోటప్పకొండ తిరునాళ్ల సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆర్టీసీ బస్సులో ప్రజలతో పాటు ప్రయాణం చేయడం వంటి ఘటనలు మరింతగా ఆకట్టుకుంటున్నాయి. రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేసినప్పటికీ ఆ దర్పం ఏ మాత్రం ప్రదర్శించకపోవటం కొసమెరుపు.
ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
జై జగన్! రెండు రోజుల్లో సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు చిట్ట చివరి సిద్ధం సభ మేదరమెట్టలో జరగబోతా ఉంది. ఈ రాష్ట్రంలో ఇంకొక నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మనమందరం కూడా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునేదానికి సిద్ధంగా ఉన్నాము. ఆ సాక్షిగా, ఆ కోటప్పకొండ శివుని సాక్షిగా అందరం ఒకటవుదాం. జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా సిద్ధం కదా?